అయిన యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని గొప్ప యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సన్నిధి, ప్రభు యొక్క తోడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 27వ మాట మనం చదువుకుందాం. మత్తయి సువార్త 16:27.
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
తన తండ్రి మహిమ గలవాడై
తన తండ్రి మహిమ గలవాడై
తన దూతలతో కూడా రాబోవుచున్నాడు.
తన దూతలతో కూడా రాబోవుచున్నాడు.
అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున
అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున
వానికి ఫలమిచ్చును.
వానికి ఫలమిచ్చును. యేసు ప్రభు భూమి మీద జన్మించింది ఎట్లా వాస్తవమో, ఆయన జన్మ దినాన్ని మనం ఎంత సంతోషంగా, ఆర్భాటంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా చేసుకున్నామో, అదే రీతిగా ప్రభువు రెండవసారి భూమి మీదకి రావడం కూడా తథ్యం. 100% ఆయన రాబోతున్నారు. 100%. ఎంతమంది నమ్ముతున్నారు? Praise God. వచ్చిన తర్వాత ఏం జరుగుతుందట? ఇక్కడ ఒక మాట ఉంది, ఎవరి క్రియల చొప్పున వారికి ఫలమిచ్చును. ప్రభు వచ్చిన తర్వాత మనందరినీ ఒకరోజు ఆయన ముందు మనం నిలబడబోతున్నాం. ఎవరు తప్పించుకోరు. చర్చికి రాకుండా తప్పించుకోవచ్చు, బడికి పోకుండా, స్కూలుకు పోకుండా, పోలీస్ స్టేషన్ జైల్లో పడకుండా రకరకాలుగా తప్పించుకోవచ్చు భూమి మీద. కానీ ప్రభు సన్నిధిలో మాత్రం ఏమే ఆయన పోలికలో ఆయన స్వారూప్యంలో చేయబడిన ప్రతి ఒక్కరు, వాళ్ళు ధనవంతులే కావచ్చు, బీదవాళ్ళే కావచ్చు, మధ్యతరగతులు ఎవరైనా సరే, నల్లోళ్ళు కావచ్చు, తెల్లోళ్ళు కావచ్చు, పొడవులు కావచ్చు, పొట్టోళ్ళు చాలు, ఎవడైనా సరే అందరు కూడా ఆయన ఎదుట నిలబడతారు. అది తథ్యం. అయితే ప్రభు అంటారు, నా ఎదుట మీరు వచ్చి నిలబడినప్పుడు ఎవరి క్రియలను బట్టి వారికి ఏమిస్తాడట?
ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసయ్య వచ్చేదే ఇవ్వడానికి. ఎంత ప్రేమ కలిగిన దేవుడు కదా. ఫస్ట్ టైం వచ్చాడు, తన్ను తానే ఇచ్చేశాడు మనకు కదా. తన రక్తాన్ని ఇచ్చాడు, తన శరీరాన్ని ఇచ్చాడు, తన ప్రాణాన్ని ఇచ్చాడు, అన్ని ఇచ్చేశాడు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ రాబోతున్నాడు, ఇవ్వడానికి రాబోతున్నాడు. ఏమి ఇవ్వడానికి రాబోతున్నాడు? నీవు నేను ఈ భూమి మీద బ్రతికినన్ని దినాలు మనము ఏవైతే ఏ క్రియలైతే చేశామో ఆ క్రియలను బట్టి మనకు ఫలం ఇవ్వడానికి రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం. క్రియలు అనగానే ఒకలాగా కదా అన్నీ గుర్తుకొస్తుంటాయి, ఒకలాంటి భయం వస్తుంది. అవునా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనము ఒకటి కాదు, రెండు కాదు, తెలిసి చేసినవి ఉన్నాయి, తెలియక చేసినవి ఉన్నాయి, అమాయకత్వంలో చేసినవి ఉన్నాయి, జ్ఞానంతో చేసినవి ఉన్నాయి కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన మాట, పరిశుద్ధాత్ముడు ఈ వాక్యాన్ని ధ్యానిస్తుంటే నేను అడిగాను, ప్రభా ఎవరి క్రియలను బట్టి అన్నావు, ఏంటి ఆ క్రియలు? క్రియలు అంటే ఏంటి? క్రియలు అనగా ఏంటి? దేవునికి స్తోత్రం. అది చాలా ప్రాముఖ్యం. క్రియల చొప్పున వారికి ఫలం ఇస్తానంటున్నావు, ఆ క్రియలు అంటే ఏంటి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని ప్రభును అడిగినప్పుడు ప్రభు ఒక చక్కటి వాక్కు నాకు చూపించారు పరిశుద్ధాత్మ దేవుడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 27 నుండి 30 వచనాలు మనం చదువుకుందాం.
క్షయమైన ఆహారము కొరకు
క్షయమైన ఆహారము కొరకు
కష్టపడకుడి గాని
కష్టపడకండి గాని
నిత్య జీవము కలుగజేయు
నిత్య జీవము కలుగజేయు
అక్షయమైన ఆహారము కొరకే
అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి.
కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును.
మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును.
ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను.
ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను.
వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు
వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చెయ్యవలెనని ఆయనను అడగగా, ఒక్క నిమిషమ్మా, దేవునికి స్తోత్రం.
ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, యేసు
దేవుని క్రియలను జరిగించడానికి మేము ఏమి చేయాలి అని అంటే, అన్నం పెట్టండి, బట్టలు ఇయ్యండి, ఇల్లు కట్టియండి, అయ్యి అని ఏమని అన్నాడా? ఏమన్నాడు చూడండి.
యేసు ఆయన పంపిన వానియందు
యేసు ఆయన పంపిన వానియందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తాం.
మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియయని వారితో చెప్పెను.
హల్లెలూయా.
ఆమేన్. నా కాడి చాలా సులువు, నా భారము చాలా తేలిక అని అన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. మనం ఏమనుకుంటామంటే క్రియలు అనగానే మా కదా అన్నం పెట్టడం, బట్టలు ఇయ్యడం, ఇల్లు కట్టియడం, డబ్బులు ఇయ్యడం, ఆదుకోవడం, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ అవన్నీ కూడా దేవుని దృష్టిలో ఎటువంటివో తెలుసా? మురికి గుడ్డలతో సమానమైనవి. నువ్వు ఇవన్నీ చేసి తండ్రి పంపించిన కుమారుడైన యేసు క్రీస్తు నందు నువ్వు విశ్వాసం ఉంచలేదనుకో, అవన్నీ పెద్ద సున్నా. దేవుని క్రియ అంటే ఏంటో తెలుసా? క్రీస్తు యందు విశ్వాసం ఉంచుటయే. ప్రభునందు విశ్వాసం ఉంచడమే దేవుని క్రియ. దేవునికి స్తోత్రం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై యుండుట అసాధ్యం. దేవునికి స్తోత్రం. ఒక యవనస్తుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటాడు, అయ్యా నిత్య జీవానికి నేను వారసుని కావాలంటే ఏం చెయ్యాలి అన్నాడు. ఎందుకంటే వాడు ధనవంతుడు కాబట్టి వాని ఆలోచనలు, వాని లెవెల్స్ అన్ని హైగా ఉన్నాయి. పరలోకానికి పోవడానికి, నిత్య జీవము వెళ్ళడానికి నేను ఏం చేయాలని అడగడం లేదు. ఏమంటున్నాడు? నిత్య జీవానికి నేను వారసుని కావాలి. వారసుని అంటే ఏలేవనిగా ఉండాలి. ఆ నిత్య జీవానికి నేను వారసుని కావాలంటే ఏం చేయాలి అన్నాడు. యేసు ప్రభు ఒకే ఒక్క మాట అన్నాడు. ఏమన్నాడు? వ్యభిచరించొద్దు, దొంగలించొద్దు అని చెప్తా ఉంటే, ఇవన్నీ నేను బాల్యం నుండే చేశానయ్యా అన్నాడు. ఆ మాట అనగానే యేసు ప్రభు వాడిని చాలా ప్రేమించాడు. ఎందుకంటే ఫ్యాక్ట్ అది, వాడు చేశాడు, వాడు నడిచాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు, వాటి ప్రకారం జీవించాడు. అయితే వాడిని చూసి అన్నాడు, నీకు ఒక్కటి కొదువు ఉంది నాయనా అన్నాడు. ఏంటది అనంటే, నీకున్న ఆస్తిని అంతటిని అమ్మేసి బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు అన్నాడు. ఏమన్నాడు? నన్ను వెంబడించు అన్నాడు. ఆయనను వెంబడించడం అంటే ఆయన వాక్యాన్ని పాటించడము, ఆయన వాక్యాన్ని ప్రకారం నడుచుకోవడము. ఇంకొక మాట చెప్పాలంటే ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచడము. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వాడు ఏం చేసిండో తెలుసా? ముఖము చిన్న బుచ్చుకొని, ముఖం ఏమైపోయింది? మాడిపోయింది వాంది. హల్లెలూయా. ఎందుకంటే మన యేసయ్య మంచి సర్జన్ అయినా, ఆమేన్. ఆయన ఆపరేషన్ పైన పైన చేయడు, లోపల తీసుకుపోతాడు. చేదును చేడును అంతటిని తీసి బయటికి లాగినప్పుడు అది చాలా నొప్పి ఉంటుంది. కానీ ఒప్పుకున్నావు అనుకో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, సంపూర్ణమైన ఆరోగ్యంతో నువ్వు నింపబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందుకే అంటాడు, నా వాక్యము రెండంచులు కలిగిన వాడి అయిన ఖడ్గము వంటిది. అది అట్లా దూడ్చుకొని వెళ్ళిపోతుంది, కీళ్ళలోనికి మూలుగులోనికి పోయి విభాగింపజేసి ఏం చేస్తుంది? చెడునంతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మనను సరిచేసేది దేవుని వాక్యం, మనను సరిదిద్దేది దేవుని వాక్యం. అందుకే యేసయ్య అంటాడు, క్షయమైన దానికోసం మీరు ఏం చెయ్యొద్దు, కష్టపడకండి. ఈ జానెడు పొట్ట కోసం. ఆమేన్. మీకు ఒక విషయం చెప్తున్నాను, మధ్యలోనే ఉంది అది. దీనికి నేను ఏం పేరు పెట్టానంటే కృతజ్ఞత లేనిది. ఇప్పటికి ఎన్ని టన్నులు పోయింటుందో, ఎన్ని బస్తాలు పోయింటాయో కదా, సకల జీవరాశులను ఎన్ని పోయింటాయో. ఆయన తృప్తి ఉందా దీనికి? ఏమే టిఫిన్ చేయకుండా వచ్చింటే ఇప్పుడు వాచ్లు చూసుకుంటారు వెంటనే, ఎప్పుడు వదులుతాడో పోదామా అని. హల్లెలూయా. లోపల అరుస్తున్నాయంట. ఆమె నేను అంటాను, కడుపులో ఎలకలు అరుస్తున్నాయి తెలుస్తుంది, కానీ గుండెల్లో పరిశుద్ధాత్ముడు నిన్ను జ్ఞాపకం చేస్తున్నాడు. అవి గుర్తురాలేదా? ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, మందిరానికి వెళ్ళు, దేవునికి ఇవ్వు, సువార్త ప్రకటించు అని ఇవన్నీ ఆయన జ్ఞాపకం చేస్తుంటాడు. అవి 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 మనకు ఆ అలర్ట్స్ మనకు వినబడలేదు, కానీ కడుపులో ఈ అలర్ట్స్ వినబడుతున్నాయి. అందుకే ప్రభు అంటాడు, క్షయమైన దానికోసం మీరు కష్టపడొద్దు. ఏమేన్. ఈ లోకంలో మనం ఎంత సంపాదించుకున్నా, ఈ లోకంలో ఎంత మనం పొందుకున్నా, ఎన్ని అవార్డులు, రివార్డులు, ఎంత పేరు, ఎంత ప్రఖ్యాతి, ఎంత పొందుకున్నా ఒకరోజు అవన్నీ మర్చిపోతారు. అవన్నీ కూడా అయిపోతుంది, దానికి ఏం లేదు ఇక. కానీ అక్షయమైన ఆహారం అంటే దేవుని వాక్యం. మనం ప్రయాసపడాలి దేవుని వాక్యం. ఇప్పుడు మీరు చలిలో వచ్చారు కదా, మొగలి ఎంత ఉన్నా ఊహు అనుకుంటూ వచ్చారు. ఎందుకు వచ్చారు? ఇది అక్షయమైన ఆహారం కోసం వచ్చారు. దైవసేవకు నోట దేవుని మాట పెట్టుంటాడు, దేవా నాతో మాట్లాడయ్యా అని కొంతమంది ప్రార్థన చేసుకొని నిన్న శనివారం సిద్ధపడి, ఆమేన్, ప్రిపేర్ అయ్యి ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతాడని ఆశతో ఆసక్తితో వచ్చి కూర్చున్నారు. అందుకే కొంతమంది సాక్ష్యం చెప్తుంటారు, మేము ఉదయాన్నే మా ఇంట్లో గడిచిన వారం లేకపోతే ఉదయాన్నే మేము ఇట్లిట్లా అయిందన్నా, అయితే కరెక్ట్గా అదే వాక్యం దేవుడు మీ ద్వారా, అదే వాక్యం అక్క ద్వారా దేవుడు మాట్లాడితే నిజంగా అంటుంటారు. అది దేనికోసం? అది అక్షయమైనది. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. వాక్యంలో ఉన్న ప్రభావం ఏంటో తెలుసా? ఈ అక్షయతలో ఉన్న ప్రభావం ఏంటో తెలుసా? ఇది సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఎముకలకు సత్వనిస్తుంది. ఇది నువ్వు దేవుని వాక్యం తీసుకుంటా ఉంటే ఏ బలహీనతలు ఉండవు నీకు, ఏ అనారోగ్యాలు ఉండవు నీకు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యము ఔషధం లాగా నీకు పనిచేస్తా ఉంటది. ఆమేన్, హల్లెలూయా. ఖర్చు లేని మెడిసిన్ ఏంటంటే ఇదే.
ఆమేన్. ఎందుకంటే ఇంకొకటి, ఆయన వాగ్దానాలు చేశాడు, ప్రమాణం చేశాడు, నిబంధన చేశాడు. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. సో అక్షయమైన దానికోసం మనం ఏం చేద్దాం? కష్టపడండి అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. లోక సంబంధమైన వాటి కోసం వద్దు. ఎందుకు? మొదట నా రాజ్యాన్ని నీతిని మీరు వెతకడం ప్రారంభిస్తే అన్ని కూడా మీకు అనుగ్రహిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. అనుగ్రహము అన్న మాట తెలుగులో అనుగ్రహము అన్న పదమునకు అర్థం ఏంటంటే అడగకుండానే పొందుకునే దాన్ని అనుగ్రహము అంటారు. ఏమేన్? వితౌట్ ఆస్కింగ్, అడగకుండా పొందుకోవడం అంటే ఇంక మామూలు విషయం కాదు కదా. అందుకంటాడు మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకండి, మీకు అన్ని కూడా అనుగ్రహిస్తానన్నాడు. Everything shall be added unto you అన్నది. యాడెడ్ అన్టు you, subtraction కాదు, అడిషన్ ఉంటుంది అనమాట. అడిషన్. ఆమేన్. ఎప్పుడు కూడా అన్ని కూడా అన్ని కూడా అన్ని కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నువ్వే ఒక దీవెన అయి ఉన్నావు, మళ్ళా నీకు దీవెనలతో ఏం పని? హల్లెలూయా. నీతిమంతుని తల మీద ఏముంటదట? బా, ఏం మాట ఇది. హల్లెలూయా. తలలు ఎట్లున్నాయి ఈరోజు? ఆమేన్. ఆశీర్వాదాలతో. అందుకే 24 కీర్తనలు అంటాడు, గుమ్మంలారా మీ తలలు పైకెత్తండి, ఎందుకంటే మహిమ కలిగిన రాజు మీలో ప్రవేశించున్నాడు. Praise the lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఏం క్రియ అంట? క్రియ అంటే ఏంటి? ఎవరి క్రియలను బట్టి వారికి ఫలం ఇస్తానంటున్నాడు. క్రియ అంటే ఏంటి? తండ్రి ఎవరినైతే పంపించారో, ఎవరు వారు? యేసు క్రీస్తు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడమే దేవుని క్రియ. ఏమని చెప్పాడు చూడండి యేసు ప్రభు.
యేసు ఆయన పంపిన వానియందు
యేసు ఆయన పంపిన వాని యందు
మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియయని వారితో చెప్పెను.
మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియయని వారితో చెప్పెను. హల్లెలూయా. విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ ఒకసారి గట్టిగా ప్రైజ్ the lord. ఎవరి యందు విశ్వాసం ఉంచాలా? నీకున్న చదువులు కాదు, డబ్బును కాదు, పేరును కాదు, ప్రఖ్యాతిని కాదు. ఎవరి యందు విశ్వాసం ఉంచాలా? దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచాలి. ఆయన వాగ్దానమందు విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా. అదే దేవుని క్రియ. ఆమేన్. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోసుకుని వెళ్తున్న సమస్త జనులారా, మనకు తప్పు బోధలు వినబడ్డాయి. అందుకే దేవుని దగ్గరికి రావాలంటే భయపడి చస్తున్నారు ఒక్కొక్కడు. అమ్మో ఈయన దగ్గరికి పోతే, ఈయన దగ్గరికి పోతే. ప్రభు అంటాడు, నా యొద్దకు వచ్చి వాడిని నేను ఎంత మాత్రం తోసివేయని దేవుడైనా. అయ్యో నేను ఇంత పాపం చేశాను, పోతే ఏమవుతుందని నీకోసమే వచ్చాడు రా బాబు ఆయన. పోతే ఏమొస్తుందండి? ఆయన వచ్చిందే నీకోసం. అయ్యో నేను ఇంత బలహీనునా, బలహీనత కోసం వచ్చాడు ఆయన. ఆయన బలహీనుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు, ఈ లోకంకి ఆ లోకానికి చాలా తేడా ఉంది. మీ తలంపులు నా తలంపులు అంటే, నా తలంపులు మీ తలంపులు అంటే, ఏమే నా మార్గాలు మీ మార్గాలు అంటే it's different bye, ఇది ప్రత్యేకమైనది. హల్లెలూయా. అందుకే చూడండి, యోహాను 6వ అధ్యాయము 38వ వచనం. యోహాను 6:38,
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు,
నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే
నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని.
పరలోకం నుండి దిగి వచ్చి తిని.
ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనే మిమ్మును పోగొట్టుకొనక అంత్య దినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా. నిన్ను నన్ను ఆయన సంపాదించుకున్నాడు, పోగొట్టుకోవడానికి కాదట. హల్లెలూయా, ఆమేన్. ఆయన మనల్ని సంపాదించుకున్నాడు. అందుకంటాడు, ఇదిగో మొదట నేనే మిమ్మల్ని. ఆమేన్. 2000 సంవత్సరాల క్రితం ప్రేమ కాదు ఇది. తల్లి గర్భమందు నువ్వు పిండముగా రూపింపబడక ముందే నిన్ను ప్రేమిస్తున్నాడైనా. హల్లెలూయా. నిన్ను పోగొట్టుకోడైనా, నిన్ను అంత్య దినాన్ని ఏం చేస్తానంటున్నాడు? లేపుతానంటున్నాడు. అది తండ్రి చిత్తమై ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన పని అంతా ఏంటంటే, మనం ఫలము సంపాదించుకోవాలంటే విశ్వాసపు క్రియలో మనం సాగాలి. అందరూ ఆమేన్ చెప్పండి. విశ్వాసపు క్రియ. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం విశ్వాసపు క్రియ. హల్లెలూయా. విశ్వాసములో క్రియలు కలిగి మనం బ్రతకడం నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. అందుకే చూడండి, హబక్కూకు రాసిన గ్రంథం 2వ అధ్యాయము 4వ మాట. హబక్కూకు రాసిన గ్రంథం 2:4.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును.
నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. సో నీతి ఇక్కడ మనం చూస్తున్నాము. ఏమంటున్నాడు యేసు ప్రభు? ఎవరి క్రియ చొప్పున వారికి ఫలమిస్తాను. మన క్రియ దేంతో కూడినది ఉండాలి? విశ్వాసముతో. విశ్వాసముతో ఉన్న మనం మొట్టమొదటిగా మన బ్రతకడం ఎట్లా నేర్చుకోవాలి? విశ్వాస మూలంగానే. అందుకంటాడు, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. బ్రతుకు భారం అయిపోయిందన్న, అబ్బా మామూలుగా లేదన్నా, చచ్చిపోవాలనిపిస్తుంది అని అంటుంటారు కొంతమంది. వాళ్ళంతా ఎవరంటే అవిశ్వాసంలో ఉన్నవాళ్ళు, విశ్వాసంలో సన్నగిల్లిపోయిన వాళ్ళు, విశ్వాసంలో చల్లారిపోయిన వాళ్ళు. హల్లెలూయా. కానీ వాక్యం ఏమంటే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతకాలా. నువ్వు దేంతో బ్రతకాలా? విశ్వాసముతో. చెప్పండి, దేంతో బ్రతకాలా? ప్రతిరోజు నీ విశ్వాసాన్ని నువ్వు ఏం చేయాలా? క్రియల్లో మారుస్తుండాలా, నీ అడుగులో మారుస్తూ ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విశ్వాసమే ఏం చేస్తుంది తెలుసా? మనం బ్రతికేటట్టు చేస్తుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. అందుకే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం, రోమా 5:11.
అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఈలాగు ప్రవేశించెను. అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చిన దనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి 4వ అధ్యాయము 1వ మాట, రోమీయులకు రాసిన పత్రిక 4:1.
కాబట్టి శరీరము విషయమై మన మూల పురుషుడగు అబ్రహామునకు ఏమి దొరికెనని అందుము.
కాబట్టి శరీర విషయమై
అబ్రహాము క్రియల మూలముగా
అబ్రహాము క్రియ మూలంగా
నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అబ్రహాము ఏం చేశాడు? దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి ఏమిగా ఎంచబడింది? నీతిగా ఎంచబడింది. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం అందరం నీతిమంతులం నీతిమంతులం అని చెప్పుకుంటున్నాం. ఏ రీతిగా? దేవుణ్ణి నమ్మిట ద్వారా లేకపోతే విశ్వసించుట ద్వారా మనను ఏమవుతున్నాము? నీతిమంతులం అయ్యాం. అందుకే నీతిమంతులమైన మనము ఏం చేయాలా? విశ్వాసము వలన బ్రతకడం నేర్చుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అబ్రహాము జీవితాన్ని చూస్తే అబ్రహాము ఎవరు? విశ్వాసులకు Praise the Lord. విశ్వాసులకు తండ్రిగా ఆయన చేయబడ్డానికి కారణం ఏంటంటే ఆయన విశ్వాసమును ఏం చేశాడు? ప్రభునందు విశ్వాసము కలిగి జీవించాడు. అది అతనికి ఎట్లగా మార్చబడింది? నీతిగా మార్చబడింది. దేవునికి స్తోత్రం. అందుకే క్రియల వలన కాదట గాని, అందుకే ఇక్కడ ఒక మాట దావీదు అంటాడు, ఏమంటాడో తెలుసా? తన అతిక్రమములకు పరిహారము నందువాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నందువాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడువాడు ధన్యుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనకు మనం పాపులం అనుకుంటాం కానీ ప్రభు మనల్ని నిర్దోషులుగా చూస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ప్రభునందు విశ్వాసం ఉంచాం కాబట్టి ఆ విశ్వాసం అనే క్రియ ఏం చేసిందో తెలుసా? మనం నీతిమంతులుగా చేసింది. హల్లెలూయా. నీతిమంతులమైన మనం ఏం చేయాలా? విశ్వాసమును బట్టి బ్రతకడం నేర్చుకోవాలి. సో విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది. నంబర్ 1, విశ్వాసము ద్వారా నీతి క్రియలను జరిగించాలి. నంబర్ 2, విశ్వాసం ద్వారా మనం బ్రతకడము నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం. విశ్వాసంలో ఉన్న పవర్ ఏంటంటే ఈ విశ్వాసం శూన్యాన్నే చూస్తుంది. సమస్తాన్ని చూసేది విశ్వాసం కాదు, శూన్యాన్ని చూసి పలికేదే విశ్వాసం. ఆ పలికినప్పుడు శూన్యము ప్రతిదాంతో నింపబడుతుంది చూడు, అదే నీలో ఉన్న గొప్ప విశ్వాసం. హల్లెలూయా. సో ఫెయిత్ అనేది చాలా ఇంపార్టెంట్. దేవునికి స్తోత్రం. మన విశ్వాసపు క్రియలను బట్టే దేవుడు మనకు ఫలం ఇస్తాడు. రేపు పొద్దున జరిగేది అదే. విశ్వాసం అనేది ఒక వరంగా దేవుడు మనకిచ్చాడు. It is from God. దేవుడిచ్చిన వరం ఏంటంటే విశ్వాసం. సో విశ్వాసము ఇచ్చిన తర్వాత ఆ విశ్వాసము ద్వారా నువ్వు నీతిగా బ్రతుకుతున్నావా? ఆ విశ్వాసము ద్వారా నీవు విశ్వసిస్తూ బ్రతుకుతున్నావా? దేవుడు అది చూస్తాడు. దాన్ని బట్టి మనకేముంటుంది? ఫలం ఉంటుంది. అందరూ ఆమేనని చెప్పండి. దాని తర్వాత చూడండి 10వ అధ్యాయం 4వ వచనం. దేవునికి స్తోత్రం. రోమా 10:4.
విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
క్రీస్తు Praise God, హల్లెలూయా. ధర్మశాస్త్రం అంటే అదంత క్రియలతో కూడిందే. ధర్మశాస్త్రం అంటే అది ఎంత శరీరానుసారమైన క్రియలతో కూడినదే. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ ఏమంటున్నాడు 4వ వచనంలో? విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రంనకు ప్రారంభం ఆయను అనుందా?
ఆ సిలువలో సమాప్తమైంది అన్నాడు చూడు. ఏంటి? ధర్మశాస్త్రపు క్రియలు. ఏమేన్? రాళ్లతో ఆయన ఎందుకు కొట్టబడ్డాడు అంటే ఆ యొక్క క్రియలన్నిటినీ సమాప్తం చేశాడు. సమాప్తం చేసి ఇప్పుడు ఏమంటాడు? నా యందు మీరు విశ్వాసం ఉంచండి. ఏమేన్? హల్లెలూయా. అదే కదా పౌలు శీల చెరసాల నాయకునితో అన్నారు. ఏమన్నారు? యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారు. హల్లెలూయా. సో మనం మన యొక్క క్రియలను బట్టి మనకు ఫలం ఇస్తానంటున్నాడు దేవుడు. అది ఏ క్రియ? విశ్వాసపు క్రియ. ఏమేన్? విశ్వాసములో నీతిమంతులమయ్యాం కాబట్టి నీతి క్రియలు మనం జరిగించాలి. అదేంటి? విశ్వాసమే. రెండవది, విశ్వాసులమైన మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. నీతిమంతులమైన మనం విశ్వాసంతో బ్రతకాలి. మూడవదిగా చూడండి, 10వ అధ్యాయము 9వ మాట, రోమా 10:9.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నెక్స్ట్ ఏంటంట, నోటితో ఒప్పుకోవాలి. అది విశ్వాసపు క్రియ. ఆమేన్. నమ్మితే నీతిమంతుని అయ్యావు. నీతిమంతుడవైన నీవు విశ్వాసముతో బ్రతకాలి. ఇప్పుడు నీ నోటితో నీ విశ్వాసాన్ని కనుపరచాలి. నోటితో అంటే నీ ఒప్పుకోలుతో, నీ కన్ఫెషన్తో, విశ్వాసంతో మాట్లాడడం నేర్చుకోవాలి. ఈరోజు విశ్వాసులు చాలామందికి ఇది ఇంకా రాలే. నోటి నిండా బూతు మాటలే ఉన్నాయి, అపవిత్రమైన మాటలే ఉన్నాయి, అవిశ్వాసపు పలుకులే ఉన్నాయి. చూసి మాట్లాడే విధానమే ఉంది కానీ విశ్వాసంతో పలికే అనుభవాలు లేవు. దీన్ని బట్టి కూడా మనకు ప్రభు ఫలమిస్తాను అంటున్నాడు. ఏమేన్? నీ క్రియ ఒప్పుకోలుతో ఉంది. సో నువ్వు మాట్లాడేటప్పుడు నిదానించాలి. అందుకే యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? నీ మాటలను బట్టి నీవు తీర్పులోనికి వస్తావు అన్నాడు. సో నోరుంది కదా అని పారేసుకోవద్దు. ఆమె డబ్బు పారేసుకుంటే మళ్ళీ ఎత్తుకోవచ్చు. ఆమె ఇంకా వేరే వేరే పారేసుకుంటే ఎత్తుకోవచ్చు. మాట పారేసామా అది తిరిగి ఎత్తాలంటే అంత సులువైన విషయము. Praise God, hallelujah. Assembly సమావేశాలు అదే చెప్తుంటారు. ఆయన ఏదైనా పొరపాటున మాట్లాడితే అది తీసేయండి సార్, తీసేయండి అంటే ఆ మాట అంత పవర్ అన్నమాట. సో ఒప్పుకోలు, నువ్వు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ అవుతా ఉంది.
నువ్వు మాట్లాడే ప్రతి మాట నువ్వు సెల్ ఎట్లా రికార్డ్ చేసుకుంటున్నావు తెలియకుండా దేవుడు ఆల్రెడీ రెడీ చేసి నీకు ఎప్పుడు మాటలు స్టార్ట్ అయినాయి ఆ రోజు నుంచే రెడీ చేసి పెట్టాడు. ఎప్పుడు ప్రభునందు విశ్వాసం ఉంచావు చూడు, ఆ రోజు నుండి రికార్డింగ్ స్టార్ట్ అయింది. ప్రభులో లేనంత వరకు లేదు రికార్డింగ్, ఎందుకంటే వాడు చీకట్లో ఉన్నాడు కాబట్టి రికార్డింగ్ ఉండదు. కానీ ఎప్పుడైతే బాప్తిసం ట్యాంక్ కదా కంటే ముందు మారుమనసు పొందానని చెప్పి ఒప్పుకున్నావు చూడు యేసు ప్రభును సొంత రక్షకునిగా, ఆ రోజు నుంచి రికార్డింగ్ అవుతుంది, ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది. అందుకే మనం విస్తారంగా మాట్లాడడం మానుకోవాలి. ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం, మాటలు తక్కువ చేయి. హల్లెలూయా. ఒకవేళ నీకు అంత మాట్లాడాలని నోరులో ఉండాలంటే వాక్యం మాట్లాడడం నేర్చుకో. ఇది నువ్వు ఎంత ఎక్కువగా ఒప్పుకోలుకుంటాయి, నువ్వు ఎంత ఎక్కువగా దేవుని వాక్యం మాట్లాడుతావు, నువ్వు ఎంత ఎక్కువ దేవుని మాటలు చెప్తుంటావు, నువ్వు ఎంత ఎక్కువ దేవుణ్ణి ప్రకటిస్తుంటావు, నువ్వు ఎంత ఎక్కువ దేవుని స్తుతిస్తుంటావు, నువ్వు ఎంత ఎక్కువ దేవుని ఆరాధిస్తుంటావు, నువ్వు ఎంత ఎక్కువగా దేవుని సన్నిధిలో ఆయన సన్నిధిలో ఆయన పాటలు పాడుతూ ఆరాధిస్తావో బలం ఎక్కువ అవుతూ ఉంటుంది. హల్లెలూయా. అందుకే క్షయమైన దానిని ఎక్కువ ఆశించొద్దు, అక్షయమైన దానికోసం బ్రతకడం నేర్చుకోవాలి. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.